ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద తమ భార్యల్ని మామగారు కాపురానికి పంపించడం లేదని ఇద్దరు యువకులు ధర్నా చేపట్టారు. బోరుగడ్డ శ్రీనివాస్, రామానుజన్ అయ్యగారు తమ కూతుర్ల సంపాదన మీద ఆధారపడి మా భార్యల్ని కాపురానికి పంపించడం లేదని అల్లుళ్లు పవన్, శేషసాయి ఆవేదన వ్యక్తం చేశారు. పవన్, శేషసాయి మీడియాతో మాట్లాడుతూ రూపాయి కట్నం తీసుకోకుండా ఆదర్శవంతమైన వివాహం చేసుకున్న తనకు లేనిపోని అభండాలు మోపి కేసులు వేసి మానసికంగా చిత్రహింసలకి గురి చేస్తున్నారని వాపోయాడు. ఇటువంటి అక్రమ కేసులు బనాయించే వారిపై హోం మినిస్టర్ కఠినమైన చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేశారు.
నా పేరు పవన్ అండి. నేను సూరత్ లో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా చేస్తున్నాను. మా మామగారు BKSR Iyengar అండి. ఆయన ఏలూరులో ఉంటారు. మా ఆవిడ్ని మా అమ్మాయిని 2020లో ఇక్కడికి తీసుకొచ్చారండి, 2020 ఫిబ్రవరిలో. అప్పటి నుంచి నన్ను మా కుటుంబంతో కలవనివ్వట్లేదు, మా ఆవిడతోటి మా అమ్మాయితోటి. మా అమ్మాయిని అయితే కంప్లీట్ గా దాచేశారు. నాతో అసలు ఫోన్లో మాట్లాడించడం కానీ కనీసం ఒక వీడియో కాల్లో చూపించడం కానీ చేయట్లేదండి. చాలా దుర్మార్గం చేస్తున్నారు. అలాగే మా ఆవిడని అయితే ఇన్ఫ్లుయెన్స్ చేశారండి. నేను గట్టిగా ఫోన్లు చేసి ఇట్లా మా ఆవిడని చూపించాలి, మా అమ్మాయిని చూపించాలంటే ఏంట్రా ఏమనుకుంటున్నావు నువ్వు, మీ ఆవిడనే కావాలా ఏంటనుకుంటున్నావు, నేను చంపేస్తాను అంటున్నారండి. ఇదే టోన్ తోటండి. ఇక్కడ ఏలూరులో కనుక నేను వస్తే, ఏలూరు కనుక నేను వచ్చినట్టయితే మా ఆవిడ్ని కలవడానికి ఏదన్నా, లేదంటే బయట ఏదన్నా న్యూస్ చెప్పడానికి వచ్చినట్టయితే నన్ను ఏదన్నా సెక్షన్లు పెట్టి కేసులు పెట్టిస్తానని, లేకపోతే చంపించేస్తానని, నక్కలోళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారండి ఆయనకి, వాళ్ళతోటి కాల్పించేస్తానని ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారండి. ఆయనకి ఏదన్నా సైకలాజికల్ ప్రాబ్లం ఉందేమో నాకు తెలియదు కానివ్వండి, నాకు న్యాయం కావాలి. మా ఆవిడ మా అమ్మాయి నా దగ్గరికి రావాలండి, కాపురానికి పంపించాలి మా ఆవిడ్ని. అలాగే ఇలాగా కాపురాల్ని కూల్చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలండి. ఎస్పెషలీ మెన్ దగ్గరికి వచ్చేసరికి చాలా సఫర్ అవుతున్నామండి మేము. ఇలాంటి అత్తమామలు ఉండడం వల్ల కూతుళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి కుటుంబాలని కూల్చేసి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి పెట్టుకుంటున్నారండి. మెయిన్ రీజన్ ఏంటంటే ఎస్పెషల్లీ మా కేసులో అతనికి ఆదాయం అనేది లేదండి, ఆయనకి ఏ ఉద్యోగం లేదు. ఇలా కూతుళ్ళు సంపాదించి పెడుతుంటే ఉద్యోగం చేస్తున్నారండి. మా వైఫ్ను తిన వైఫ్ కూడా ఏదో జాబ్ ట్రయల్లో ఉన్నారు. వచ్చే ఇన్కమ్ ని ఆయన కుటుంబ పోషణ కోసం వాడుకుందాం అనే ఉద్దేశంతో కాపురానికి పంపించట్లేదు. మా మీద అనేక రకాలైనటువంటి పిచ్చి పిచ్చి మాటలని చెప్పి మమ్మల్ని మా నుంచి వాళ్ళని డిటాచ్ చేస్తున్నారు. సో వాళ్ళ మీద, ఆయన మీద చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
నా పేరు శేషాయి అండి. నాకు ఈ సంవత్సరం ఫిబ్రవరి 18వ తారీఖున అయ్యంగార్ చిన్న కుమార్తెతో వివాహం అవటం జరిగిందండి. వివాహం అయిన 3 నెలలకే ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోవటం, మా మధ్యన గొడవలు పెట్టడం, నాతో రివర్ట్ బ్యాక్ అవటం, తనని ఇంట్లో ఉంచేయటం, ఎలక్షన్స్ కానీ తీసుకెళ్తే అక్కడ ఉంచేయటం, ఇలాంటి ఇష్యూస్ అన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఈ పర్సనల్గా నాకు ఆయనకి అయిన ఆర్గ్యుమెంట్స్ కానీ ఇవన్నీ మనసులో పెట్టుకుని ఆ ఫినాన్షియల్ ఓరియంటేషన్తో కూతురును ఇంట్లో ఉంచేసుకుని వాళ్ళ ఇన్కమ్ మీద ఈయన సర్వైవ్ అయిపోతూ నా మీద ఫాల్స్ కేసెస్ పెట్టారండి. నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే డౌరీ లేకుండా జీరో డౌరీతో చేసుకుంటే నేను 15 lakhs పెట్టి పెళ్లి ఖర్చు చేశాడంట. నేను 15 lakhs మళ్ళీ ఎదురు కట్నం అడిగి వేధించి డొమెస్టిక్ వైలెన్స్ చేసినట్టు ఇలా ఫాల్స్ కేసు పెట్టారండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మా భార్యని, మా అన్న వాళ్ళ వదినని కాపురానికి పంపించాలి. ఆయన కూతుర్ని అట్లీస్ట్ ఫోటో అయినా చూపించమని వేడుకుంటున్నామండి. అట్లీస్ట్ ఆయన ఫోటో కూడా షేర్ చేయట్లేదు. నిన్న వచ్చి పెద్ద మనుషుల దగ్గర మాట్లాడిస్తే చూపిస్తానని చెప్పారు. అప్పుడు కూడా డినై చేసి ఆయన ఏదో బాధల్లో ఉన్నారంట. ఒక 6 నెలల తర్వాత అది కూడా మాతో డిటాచ్ అయిపోతే అది ఆయన ధృవీకరించుకుంటే అప్పుడు పంపిస్తాడంటండి. ఇలాంటి కండిషన్స్ పెడతారు. సో నేను కోరుకుంటుంది ఏంటంటే హోమ్ మినిస్టర్ అనిత గారు, మీకు విన్నపం మేడం, ఇలా చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఫాల్స్ కేసెస్ పెట్టి అమాయకుల్ని ఇబ్బంది పెడుతూ కోర్టుల చుట్టూ తిప్పుతూ వాళ్ళని బెదిరించి ఇలా ఆర్థికంగా లాభం చేకూర్చుకోవాలనుకునే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి మేడం. ఇది ఒక్కటే మా సైడ్ నుంచి రిక్వెస్ట్. Thank you.
Manyashri Mandakrishna Madiga ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేసిన త్యాగాల ఫలితమే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ న్యాయమేనని చారిత్రాత్మక తీర్పును ఇచ్చిందని చింతలపూడి ఎంఆర్పీఎస్ నియోజకవర్గ కన్వీనర్ మందగడ్ల ముత్తేశ్వరరావు తెలిపారు. చింతలపూడి పట్టణంలో స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నియోజకవర్గ కన్వీనర్ ముక్తేశ్వరరావు ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిన సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్ నాయకులు చవటపల్లి విజయ మాదిగ, సొంగ నక్షత్రం మాదిగ, కొలికిపాము హైమావతి మాదిగ, చౌటపల్లి అరుణశ్రీ మాదిగ, శోభారాణి మాదిగ, ఎంఈఎఫ్ నాయకులు సురేష్, విజయానంద్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్. ఎంఆర్పీఎస్ జిందాబాద్, ఎంఆర్పీఎస్ జిందాబాద్, ఎంఆర్పీఎస్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఏంటి మీరు మహాజన సోషలిస్ట్ పార్టీ పేరుతో కృష్ణమాదిగ గారి ఆశయాలను మరి గ్రామం నుంచి పట్టణాల దాకా మోసుకొని వెళ్ళినటువంటి అసలు మహిళా కార్యకర్తలు ఈరోజు నాకు మాట్లాడడానికి కార్యక్రమానికి మరి ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణమాదిగకు నిజమైన భక్తులుగా ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ దేశంలో కృష్ణమాదిగ ఎవరైనా అభిమానులు ఉన్నారంటే అది మహిళా సమైక్య నాయకులు. నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే కృష్ణమాదిగ గారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా లేవు. ఎటువంటి అధిక ఉన్నత అధికారులు లేని వర్గంగా, మనం ఎంతో బలహీనమైనటువంటి వర్గంగా ఉండి కూడా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో ఈరోజు
టీ సెంటర్ ఉంది కదా, టీ సెంటర్ పక్కన స్తంభాల కింద రిక్షా ఉందా లేదని దగ్గరగా రండి.
ఎంతమంది రాజకీయ నాయకులు ఎదిగినా వారి కృష్ణమాదిగ గారిని ఎదుర్కోవాల్సిన నిజంగా ఈ మహిళా వాళ్ళందరూ కృష్ణమాదిగ గారికి వెన్నంటి ఉండి అసలు రిజర్వేషన్
అరే అక్కడ టీ సెంటర్ ఉందా, దాని బయట కొంచెం స్పేస్ ఉంటుంది కదా. అరే అది ఇక్కడ కావాలి, ఇక్కడ గొడవలు రాదు కదా అటు ఇటులో. అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉండి గొడవలు చేస్తారు వాళ్ళు.
ఈ కన్నా రాబోయే తరాల కోసం మీరు చేసిన మహాకృషి మీరందరికీ
అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎక్కడ గలాటే పెట్టారు నాలుగు
పిలుపుని పాటించి కృష్ణమాదిగ గారు మీరు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపండి.
ఎలక్షన్ అక్కడ కడితే వాళ్ళు చూస్తారు, వాళ్ళు అయిపోయింది పక్కన.
లేదా కృష్ణమాదిగ గారు మీరుగా పనిచేయాలంటే కృష్ణమాదిగ గారు ఒక నాయకుడిగా మీరు అంగీకరించి.
మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దాదాపు 30 సంవత్సరాల నుంచి ఎస్సీలను ఏబీసీడీగా వర్గీకరించాలని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారు మరి ఎస్సీలో ఉండబడే కులాలకి ఎస్సీ రిజర్వేషన్ అనేది జరిగితే అందరికీ న్యాయం జరిగిందని ఒక సంకల్పంతో అన్నగారు దాదాపు 30 సంవత్సరాల నుంచి మరి ఈ పోరాటం జరిపారు. ఈ రోజు మరి మనకి కోర్టులో, సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైంది, 59 కులాలకి న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ.
టీవీఎస్ ఎక్సెల్ వాహనంపై ప్రయాణించే వ్యక్తి గోతులో పడి తీవ్ర గాయాలు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఫాతిమాపురం చెక్పోస్ట్ వద్ద టీవీఎస్ ఎక్సెల్ పై వెళ్తున్న సరిగ్గా గోతులు కనిపించక రాఘవపురం గ్రామానికి చెందిన బోడమనేని సత్యనారాయణ అనే వ్యక్తికి గాయాలయ్యాయి. వెంటనే అక్కడున్న స్థానికులు సోమరాజు సహాయంతో ఆటోలో చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించారు.
బండి ఇదేనా బండి?
విజయవాడ కరకట్ట వాసుల ఇబ్బందుల్ని పరిష్కరించేందుకు రిటర్నింగ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభించింది సీఎం చంద్రబాబు అని విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. రిటర్నింగ్ వాల్ వెంబడి పెద్ద రోడ్డు నిర్మాణం జరపాలన్నది ప్లాన్ లో ఉందని, గత ప్రభుత్వం ఆ అంశాన్ని విస్మరించిందని విమర్శలు గుప్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 15వ Ramalingeswara Nagar Shivashankar road retaining wall వద్ద నుంచి 15, 16వ డివిజన్ల రిటర్నింగ్ వాల్ సైడ్ డ్రైనేజీల్ని పర్యవేక్షించడం జరిగిందని, రిటైనింగ్ వాల్ నిర్మాణం చేసిన గత వైసీపీ ప్రభుత్వం అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయలేకపోవడం వలన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రామలింగేశ్వర నగర్ లో రిటైనింగ్ వాళ్ళు రక్షణ గోడ రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇది ఒక పెద్ద సంచలనం.
ఎందుకంటే 35 సంవత్సరాల నుంచి పేద ప్రజల కోరిక మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఏం చేశారంటే విజయవాడ నగరం వచ్చి ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఎట్టా కట్టాలనేది పరిశీలించారు. ఆ ఆంజనేయ స్వామి సాక్ష్యం, ఆ ఆంజనేయ స్వామి గుడెక్కి అక్కడి నుంచి చూసి అధికారులకి సూచనలు ఇచ్చి దీన్ని మొదలు పెట్టించడం జరిగింది. అది ఒక చరిత్ర. అయితే ఈ రిటైనింగ్ వాల్ పక్కన 70 అడుగుల రోడ్డు రావాలనేది ప్రపోజల్, దాంట్లో ప్రాజెక్ట్ లో ఉన్న అంశం. అది కేవలం తర్వాత దాన్ని కొనసాగించే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దానిలో ఒక 50 కోట్లు కాజేయాలి ఏదో రకంగా ఉద్దేశంతోనే ఆ రోడ్డు పక్కన పెట్టేసి ఒక ఇసుకంత నదిలో ఇసుకంత ప్రొక్లమేట్ ఇక్కడ పోశారు. ఇదేదో సీ విజన్ అనో లేకపోతే రివర్ వ్యూ అనో ఏదో పెట్టారు వాళ్ళు. సరే, రివర్ వ్యూ అని పేరు బాగానే ఉంది, అది చూడటానికి కూడా కొంచెం బాగానే ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్న అనేక మంది కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం యనమల కుదురు మొదల నుంచి చూసుకుంటే బస్ స్టాండ్ వరకు ఉన్న వేలాది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ అవసరం ఏంటి, వాళ్ళకి ఏం కావాలనే ఆలోచన కొంచెం చేయలేదు చంద్రబాబు గారు. కాబట్టి ప్రజల అవసరం గుర్తెరిగి ఇక్కడ రోడ్డు ఉండాలని చెప్పి ఆయన ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ రోడ్డు లేకుండా ఇసుక పోసేయటం వల్ల వచ్చే సమస్యలు అన్ని కాదు, అసలు మాకు గోడ ఎందుకు కట్టారా బాబు అని ప్రజలు బాధపడే పరిస్థితిగా ఇక్కడ మురుగంతా ఆగిపోవటం, ఆ మురుగు ఇళ్లలోకి వచ్చేయటం ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ దీన్ని ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా కూడా అస్తవ్యస్తమైపోయి ఇసుక పోయటం వల్ల ఇసుకంతా కూడా ఫుల్ అయిపోయి మరి ఎక్కడ కూడా పనిచేయని పరిస్థితి వస్తే మరి ప్రజలందరూ అల్లాడిపోతే మరి అధికారులను ఒకసారి తీసుకొచ్చి చూపించడం వల్ల వాళ్ళకున్న ఇంజనీరింగ్ టెక్నాలజీ అంతా ఉపయోగించి ఈ మ్యాన్ హోల్స్ అన్ని కూడా అవి ఎక్కడున్నా ఐడెంటిఫై చేసి వాటిని క్లీన్ చేసి ఇప్పుడు నీళ్లు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కకృతి 50 కోట్ల కకృతి పడి ఈ ప్రాంత వాసులు అందరికీ వాళ్ళకి ఏమవుద్దో దీనివల్ల నష్టం లాభం. ఇప్పుడు ఇలా ఉండటం వల్ల రాత్రిపూట గంజాయి మనుషులు వచ్చి వాళ్ళు విచ్చలవిడిగా ఇక్కడ బిహేవ్ చేస్తున్నారని, ఎవరైనా ఏంటి ఇక్కడ మీరు గొడవ చేస్తున్నారని తిరగబడుతున్నారని చెబుతున్నారు. సో అది వేరే సబ్జెక్ట్. అయితే ఇక్కడ ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం.
పెనమలూరు నియోజకవర్గానికి 24 కోట్ల నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బోడే ప్రసాద్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ అధికారంలో ఉండి శాసనసభ్యునిగా పనిచేసినందుకు గర్వపడుతున్నానని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనకు నాంది పలికారని, గ్రామాల అభివృద్ధి కొరకు కనీసం ఆలోచించలేదని తెలిపారు. నిధులు కేటాయించినందుకు పంచాయతీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కి, పార్లమెంటు సభ్యులు బాలశౌరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
19 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా శాసనసభ్యుడిగా ఉండి పనిచేశాము అంటే ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకు అనంటే గ్రామాలు పుట్టి రాష్ట్రంలో వందల సంవత్సరాలు అవుతా ఉన్నాయి. కానీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో మరి దాదాపుగా గతం నుంచి ఉన్న ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేకపోవటం వలన, అభివృద్ధి పైన దృష్టి పెట్టకపోవడం వలన అభివృద్ధి అనేది వెనకపడటం జరిగింది. 14 నుంచి 19 దాకా చాలా గ్రామాలు 100%, 90%, 80% రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, మంచినీటి సౌకర్యాలపైన దృష్టి పెట్టి అన్ని సౌకర్యాలు కలిగించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలందరి ఆశీస్సులతోటి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన 2 నెలల కాలంలోనే ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు అవ్వచ్చు, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వెనక్కి వెళ్ళిపోయిన సమస్యలు అవ్వచ్చు, ఏమైనా కానీ మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తా ఉన్నారు. ఈ సంవత్సరం మరి గ్రామాల అభివృద్ధి కోసం కేవలం పెనమలూరు నియోజకవర్గంలోనే సుమారుగా 23.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధులు గ్రామాల్లో ప్రాధాన్యత.
పరిశ్రమలు, క్వారీలలో భద్రతను పర్యవేక్షించవలసిన గనులు, పరిశ్రమల కార్మిక కాలుష్య నియంత్రణ శాఖల అధికారులు మామూలు మత్తులో జోగటం వల్లనే కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఇబ్రహీంపట్నం మండలంలోని కొండపల్లి పారిశ్రామిక వాడలోని పరిశ్రమలు మరియు VTPS నుంచి కాలుష్యం కారణంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ విమర్శించడం జరిగింది. ఈ సందర్భంగా దోనేపూడి శంకర్ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల పరిశ్రమలలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు.
చెందినటువంటి కార్మికులకు ఈనాటి వరకు కూడా ఒక్క రూపాయి సహాయం వారి యజమానుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ సహాయం పొందల. ఇది ప్రభుత్వ వైఫల్యంగా మేము భావిస్తున్నాం. జూలై 16వ తేదీన సంఘటన జరిగితే ఈనాటి వరకు కూడా labour of compensation act labour commissioner ప్రతి వారికి కూడా పేరు పేరున వయసును బట్టి బీబీ నాయక్ 12,93,000 రూపాయలు కాంపెన్సేషన్ అని చెప్పేసి లేబర్ కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండవ మృతుడు భద్ర దుర్గారాజు 16,00,689 రూపాయల 150 రూపాయలు ఈయనకి చెల్లించాల. అలాగే మూడవది రామ్దేవ్ బాగెల్, ఈయన ఛత్తీస్గఢ్ నివాసి, చిజ్జికొండూరు మండలం చుట్టూరులో నివాసస్తులు. ఈయనకి 14,77,950 రూపాయలు చెల్లించమని చెప్తే కనీసం ఇది లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ వారి యజమానులు పాటించాల. అందుకనే మేము డిమాండ్ చేసేటువంటిది ఈ ప్రమాదానికి కారణభూతమైనటువంటి Pavan granites and medical metals works వాళ్ళని తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. గత సంఘటన జరిగిన దగ్గర నుంచి సిపిఐ నిరంతర పోరాటం చేస్తున్నది. ఇవాళ మా పోరాట ఫలితంగా సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ ఇవాళ దొనబండ క్వారీల్లో, అక్కడ కిలేశపురం క్వారీలో సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ పర్యటిస్తున్నాడు. ఇది ఒక రకంగా కార్మిక న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ రావడం అంటే చిన్న విషయం కాదు, కేవలం మా పోరాట ఫలితంగానే ఇవాళ సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ వస్తున్నాడు. కాబట్టి ఈ ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ లేనటువంటి కారణంగా, ఎటువంటి భద్రతా చర్యలు లేనటువంటి కారణంగా కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి, అది కట్టు బానిసలాగా చూస్తున్నటువంటి పరిస్థితిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. క్వారీల హద్దుల్ని ప్రకటించాలి. ఈ ప్రభుత్వానికి కానీ మైనింగ్ సెక్షన్ కానీ మామూలు మత్తుల నుంచి బయటపడి క్వారీ హద్దుల్ని ప్రకటించమని చెప్పి, దానికి అవసరమైతే ఒక వైట్ పేపర్ ని ఎన్టీఆర్ జిల్లాలో ఏ అయితే మైనింగ్స్ ఉన్నాయో ఆ మైనింగ్స్ అన్నిటి కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి, ఆ శ్వేతపత్రంలోనే ఆ హద్దుల్ని హెక్టారా, 2 హెక్టార్ల, 1 హెక్టార్ తీసుకుంటున్నారు, 10 హెక్టార్లు తవ్వుకుంటున్నారు. కాబట్టి హద్దుల్ని ఈ ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే, మైనింగ్ సెక్షన్ నిజాయితీ ఉంటే హద్దులు ప్రకటించమని చెప్పి కోరుతున్నాము. 99 మంది 99 క్వారీలకు పర్మిషన్ ఉంటే 50 క్వారీలు అధికారికంగా తవ్వుతున్నటువంటి.
ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మను ప్రముఖ చిత్ర నటులు నిర్మాత కొణిదెల నిహారిక దర్శించుకున్నారు. శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేయగా ఆలయ అధికారులు అమ్మవారి దర్శనం కల్పించారు. తదుపరి వీరికి వేద పండితులచే వేదాశీర్వచనం కల్పించారు. అనంతరం ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదం చిత్రపటం అందజేశారు. తాను నిర్మించిన కమిటీ కుర్రోలు చిత్రం విజయవంతం కావాలని దుర్గమ్మను వేడుకున్న ఆగస్టు 9న ప్రేక్షకులు చిత్రాన్ని వీక్షించండి అని నిహారిక తెలిపారు.
మదంతు యజ్ఞం పశ్చాత్ భయం నోస్తు నక్షత్రాణామధిపతి బ్రహ్మాయురాయుర్భవ యురాయుర్భవ.
మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో శుక్రవారం వారి నివాసంలో నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ సంఘాల ప్రతినిధులు వేలాదిగా తరలివచ్చి నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయభాను దంపతుల్ని గజమాలలు, శాలువాలతో సత్కరించి పట్టణంలో వివిధ కూడల్లో బాణసంచ కాల్చి స్వీట్స్ పంచారు.
నాయకత్వం. జై భాను, జై భాను.
జై జై భాను, జై జై భాను. మీరంటే అటండి. ఇంకో ఫోటో. ఓకే.
అందరూ ఒకసారి ఉంటున్నా సతరనా ఒకసారి ఉంటున్నా అన్న, ఒక్కసారి అందరూ ఉంటున్నారు.
Long live, long live, long live, long live, long live, long live, long live. ఈరోజు.
తల్లిపాలతో చిన్నారులకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని అంగన్వాడీ కేంద్రంలో జరిగిన తల్లిపాల వారోత్సవాల సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, గర్భిణీలకు, బాలింతలకు, బాలికలకు ఆరోగ్యవంతమైన పౌష్టికాహారాన్ని ప్రభుత్వ పరంగా అందజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు గొట్టె నాగరాజు, సంగెపు బుజ్జిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే మదర్ ఫీడింగ్ ఇస్తారో వాళ్ళకి హెల్తీగా ఉంటారని చెప్పి డాక్టర్ చెప్పినా, సిడిపో చెప్పినా, WHO world health organisation చెప్పినా సరే మదర్ ఫీడింగ్ ఇస్తే పిల్లలు మాత్రం చాలా చక్కగా హెల్తీగా ఉంటారని చెప్పి, దాంతోపాటు గ్రోత్ కూడా బాగుంటుంది. పిల్లల ఎదుగుదల మదర్ ఫీడింగ్కి అదేవిధంగా మామూలు పాలు పెట్టడానికి చాలా గ్రోత్ లో తేడా ఉంటుంది చెప్పి కూడా మరి వరల్డ్ హెల్త్లో చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీనివల్ల బేబీకే కాకుండా మదర్ కూడా చాలా ఉపయోగం అని చెప్పి ఇందాక డాక్టర్ చెప్పినప్పుడు అది కూడా అవగాహన కావాలి. ఎందుకంటే చాలా మంది తెలియక మదర్ కూడా చాలా ఉపయోగం ఉండే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రత్యేక అంగన్వాడీ సెంటర్ ద్వారా పెట్టడం అంటే ప్రతి సెంటర్ లో కూడా ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నారు, ఎవరు బాలింతలు ఉన్నారు అన్ని కూడా వాళ్ళ దగ్గర సర్వే ఉంటుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎవరైతే మన మీ ఏరియాలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా.
ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని ఎంఆర్పీఎస్ నాయకులు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వర్గీకరణ విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా doctor BR Ambedkar, doctor Babu Jagjivan Ram విగ్రహానికి పూలమాలలు వేసి వర్గీకరణ సాధకులైన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు అన్నేపాక దుర్గారావు, మాడుగుల సురేష్, మాతంగి దావీదు, అన్నేపాక పవన్, నటకుల రవి, బి రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. జగజీవన్ రావు గారు జోహార్, జోహార్. బాబు జగజీవన్ రావు అమర్ హై బాబు.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం హెడ్ క్వార్టర్ లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ 30 ఏళ్ల కష్టం ఫలించి ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణను సాధించడంతో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మాజీ అధ్యక్షులు ఎండ్రాతి కోటేశ్వరరావు, మండల ఎంఆర్పీఎస్ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.